హ్మ్.
ఇలా కాకుండా ఎవరన్నా ఇప్పుడే నేను టెస్ట్ చేయించానండి, నాకేదో డౌట్ వచ్చింది, కొంచెం నాలెడ్జ్తో నేను టెస్ట్ చేయిస్తే ఆ టీఎస్హెచ్ పెరిగిపోయిందండి అని చెప్పేవాళ్ళు ఉంటారు.
ఉంది అనొచ్చింది. హ్మ్.
అలాంటి వాళ్ళకు నేను ఇంతవరకు ఏమి థైరాయిడ్ ఏది ఎల్ట్రాక్సిన్లు ఇలాంటివి ఏం స్టార్ట్ చేయలేదు అని అంటే అప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా థైరో థైరో మా దాంట్లో కూడా ఏదైతే థైరాయిడ్ నుంచి తయారు చేసిన మెడిసిన్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ జనరల్గా అయోడమ్ అని ఒక మెడిసిన్ ఉంది, థైరాయిడినం అని ఒక మెడిసిన్ ఉంది, అలాగే బెలడోనా అని ఇలా రకరకాల చాలా మెడిసిన్, లాస్టాక్స్ అని, బ్రోమియం అని అలా చాలా ఉంది.
హ్మ్.
వాటిలో మనం చూసుకొని వాళ్ళకు ఉన్నటువంటి సూటబుల్ మెడిసిన్స్కి ఏదో ఒకటి మేము సజెస్ట్ చేస్తాం కొంచెం చిన్న పొటెన్సీలో.
ఓకే.
అందులో పొటెన్సీస్ ఉంటాయి, హయ్యర్ అని లోయర్ అనేసి
అంటే స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఓకే. తక్కువలో చూసుకోవాలి.
చిన్న పొటెన్సీలో స్టార్ట్ చేస్తాం. అంటే అది బ్లైండ్గా మనం అది దాదాపు ఒక థైరాయిడ్ హార్మోన్ పని చేసినట్టుగా పనిచేసేటటువంటి రేంజ్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తూ చెప్తూ థైరాయిడినం అని ఒక మెడిసిన్ పేరు చెప్పాను.
హ్మ్.
అంటే అది థైరాయిడినం ఏంటి అని అంటే ఆ మెడిసిన్ తయారు చేసేది ఒక ఫ్రెష్ థైరాయిడ్ హార్మోన్ నుంచి తీసుకుని, అంటే ఒక థైరాయిడ్ గ్లాండ్ నుంచి తీసుకుని తయారు చేసి ఉంటారనమాట.
ఓకే.
కాబట్టి ఇలాంటి ఇదొకటే కాదు, ఆ బ్రోమియం వాటెవర్ ఇవన్నీ చెప్పేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను థైరాయిడ్కి హెల్ప్ఫుల్ చేసేటటువంటి మినరల్స్ వాటి నుంచి తయారు చేసిన మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి వాటిని ఇచ్చినట్టయితే అప్పటికప్పుడు కూడా ఎలాగైతే ఎల్ట్రాక్సిన్ కానీ ఏ థైరోనామ్ కానీ ఇలాంటి మెడిసిన్స్ ఎలాగైతే పనిచేస్తాయో అలాగే ఈ హోమియోపతిలో డైరెక్ట్గా ఇచ్చే మెడిసిన్ కూడా పనిచేస్తాయి అన్నమాట.
ఓకే.
ఇవి వాడుకోండి, చూద్దామండి, ఓ నెల రెండు నెలలు వాడండి, బాగానే ఉందా అయితే చూద్దాం, వాళ్ళు కొంచెం మెల్లగా తీయడానికి ట్రై చేద్దాం వాటిని ఆపేయడానికి.
హ్మ్.
కానీ అంత ఈజీగా ఆగదు, కొంతకాలం వరకు వాడాల్సి వస్తుంది. స్లోగా మళ్ళీ దాన్ని కూడా టాపర్ చేస్తూనే తగ్గించాలి. ఒక ఫైవ్ డేస్ చూసేసి మొత్తం ఇప్పుడు తగ్గిపోయింది, మొత్తం రిపోర్ట్స్ బాగున్నాయి తీసేసేయడం లేదు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఆల్టర్నేట్ డే చేస్తూ ఆల్టర్నేట్ డే చేస్తూ ఒక పద్ధతిగా తీసేస్తూ రావాల్సి వస్తుంది అనమాట.
ఓకే. మళ్ళీ కొంతకాలం తర్వాత రిపీట్ అయ్యే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా? అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ గాని, ఫుడ్‌లో గాని అయోడిన్ తక్కువ అవ్వటం, ఎక్కువ అవ్వటం ఇట్లాంటి వాటి వల్ల.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళకు కారణాలు ఏమీ లేవండి, ఇంత ట్రీట్మెంట్ జరిగిన తర్వాత వాళ్ళు పద్ధతి నేర్చుకున్నారు, ఆహా ఇది ఈ విధంగా ఈ విధంగా నేను జాగ్రత్తగా ఉండాలని అని అనుకున్నారనుకోండి, నో ప్రాబ్లం, వాళ్ళకి ఏం రాదు.
హ్మ్. హ్మ్.
కానీ కాదు, కానీ కొన్నింటిని వాళ్ళు చూసుకోగలరు.
రిపీట్ అవ్వదు.
కానీ కొన్నిసార్లు కొన్నిసార్లు ఏంటంటే ఈ స్ట్రెస్ అనేది ఆటోఇమ్యూనిటీని డెవలప్ చేస్తుందండి.
హ్మ్.
కాబట్టి ఎక్కువ స్ట్రెస్కి లోనైనప్పుడు మళ్ళీ ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది, కాబట్టి అప్పుడు మళ్ళీ వాడాల్సి వస్తుంది.
హ్మ్.
కానీ కాన్స్టిట్యూషన్గా మనం ట్రీట్ చేసామనుకోండి, అంత ఒకసారి కాన్స్టిట్యూషన్గా ట్రీట్ చేసి ఓ సంవత్సరం ట్రీట్ చేసి వాళ్ళని పూర్తిగా క్యూర్ చేసిన తర్వాత అంత ఈజీగా రాదు.
హ్మ్. ఓకే. మరి థైరోటాక్సిన్ అన్నారు కదా! అసలు అదంటే ఏంటండి?
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ, హైపర్ థైరాయిడ్ అంటారు, హై హార్మోన్ ఎక్కువ థైరోటాక్సికోసిస్ అని ఒక ప్రాబ్లం ఉంది.
హ్మ్. ఓకే.
థైరోటాక్సికోసిస్ అని అంటే ఏంటి అని అంటే థైరాయిడ్ హార్మోన్ ఓన్లీ ప్రొడక్షన్ ఎక్కువనే కాకుండా బ్లడ్లో కూడా ఎక్కువ కనిపించడం అనమాట.
ఓకే.
అంటే థైరాయిడ్ హార్మోన్ ఈ గ్లాండ్ ఎక్కువ ప్రొడక్షన్ చేసింది, దానికి తోడు ఇంకా ప్రొడక్షన్ చేసినా కానీ అక్కడే ఉంటుంది, కొంచెం కొంచెం అది కావాల్సినంతనే రిలీజ్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఒకవేళ ఈ ప్రొడక్షన్ అనేది మరీ ఎక్కువ అయినట్టయితే అంటే అప్పుడు ఏమవుతుందంటే ప్రొడక్షన్ అనేది ఓన్లీ థైరాయిడ్ హార్మోన్ నుంచే కాకుండా వేరే ఇన్ఫ్లుయెన్సెస్ నుంచి, అంటే మీన్స్ ఏది ఏదైనా ఎక్కువ అయోడిన్ కానీ ఇట్లాంటి supplementation, for example sea food ఎక్కువ తినేవాళ్ళు ఉంటారనుకోండి.
హ్మ్. ఓకే.
సో ఇలాంటి కండిషన్స్ కొన్నిసార్లు సీ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళలో జరుగుతుంది.
హ్మ్.
జనరల్గా అంటారు సీ ఫుడ్ ఇలాంటివన్నీ మంచివి అంటారు, కానీ ఎక్కువ తింటే మాత్రం ఫర్ ఎగ్జాంపుల్ ఏది ఎస్పెషల్గా ఫిషెస్ కానీ లేకపోతే సీకి సంబంధించినటువంటివి అయోడిన్ కంటెంట్ ఎక్కువ అవుతుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయోడిన్ కంటెంట్ ఎక్కువైనప్పుడు ఇది ప్రొడక్షన్ అనేది ప్రొడక్షన్ చేయడమే కాకుండా రిలీజ్ అయిపోతూ కూడా ఉంటుందన్నమాట బాడీలోకి.
హ్మ్. హ్మ్.
దీన్ని థైరోటాక్సికాసిస్ అంటారు. ఇది ఇది కొంచెం ప్రాబ్లం అండి. ఇది ఇలా థైరోటాక్సికాసిస్ ఎక్కువ అవుతేనే ఈ విధంగా ఫీవర్ రావడాలు ఇట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
ఇది కొంచెం డేంజరస్గా కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.